2019 అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం సీటును టార్గెట్ చేసుకుని పాదయాత్రలో ఇదే ఉగాది నాడు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని జగనన్న మహిళలకు మాట ఇచ్చి మాట తప్పారంటూ తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవినాయుడు తీవ్ర విమర్శలు చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడారు. జగన్ 5 ఏళ్ల పాలన పూర్తయినా కూడా మద్య నిషేధం చేయకపోగా జే బ్రాండ్ మద్యంతో మహిళల మంగళ సూత్రాలను తెంచిన ఘనకీర్తికి జగన్ ఎక్కారంటూ రవి ఆరోపణలు చేశారు. ఈ నాసిరకం మద్యం ఎందరో ప్రాణాలను హరించిందన్నారు. ఈ ఎన్నికల్లో వైసీపీ వారు టోకెన్ ఇస్తే కేసులు కేసుల మధ్య ఓటర్ల ప్రలోభానికి తరలి వెళ్తున్నాయన్నారు. నగదు కొనుగోలుతో పాటు నేడు మద్యం ద్వారా కోట్లకు కోట్లు వైకాపా వెనకేసుకుంటోందన్నారు. ఈ అక్రమ లిక్కర్పై సమగ్ర విచారణ చేపట్టాలంటూ డిమాండ్ చేశారు. ఈ ఎలక్షన్లో సంపూర్ణ మద్య నిషేధం చేస్తే మంచిదన్నారు. తాము వైసీపీ విక్రయించే జే బ్రాండ్ మద్యాన్ని ఒక్కొక్కరితో ఒక్కో బాటిల్ను వైన్ షాపులో తీసుకొచ్చి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లో ప్రదర్శనగా చూపించి పాల్గొన్నామన్నారు.
మీకు ఉగాది రోజు గుర్తుందో లేదో మళ్ళీ గుర్తు చేయాలని తిరుపతి నుంచి యువతగా మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాం. మీరు ఇదే ఉగాది రోజు పండగ పూట మహిళల తాళిబొట్లు తెగిపోతున్నాయి, మద్యపానాన్ని నేను నిషేధిస్తా, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లకి మద్యపానాన్ని నిషేధించే ఎలక్షన్లకు వెళ్తా, ఓటు అడిగే ముందు మద్యపానం నిషేధించిన తర్వాతే ఓటు అడుగుతా, మాట మీద నిలబడతా, మాట తప్పను మడమ తిప్పనని పెద్ద పెద్ద మాటలు మాట్లాడి 2019 ఎలక్షన్లో ఓట్లు వేయించుకునింది నిజమా కాదా? ఉగాది సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి మద్యపాన నిషేధం అమలు ఎక్కడ జరిగింది జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ జరిగింది? సిగ్గు ఎగ్గు లేకుండా ఎందుకు ఇంకా రోడ్ల మీద తిరుగుతున్నావు, ఓటెట్ట అడుగుతున్నావు? ఏంటిది బూమ్ బూమ్ అంత ముందుందా? మరి నీ ప్రభుత్వంలోనే వచ్చింది కదా ఇవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అని చెప్పి అప్పుడున్న బ్రాండ్లు నిషేధించావు, కానీ కొత్త బ్రాండ్లు తీసుకొని వచ్చావు. ఇవన్నీ ఆయన తీసుకొని వచ్చిన బ్రాండ్లే. ఎంత డెవలప్మెంట్ చేశాడో చూడండి, ఎంత డెవలప్మెంట్ చూడండి, ఎన్ని పరిశ్రమలు తీసుకొని వచ్చాడో, లిక్కర్ పరిశ్రమలు తీసుకొని వచ్చాడు. ఇంత దారుణంగా పదే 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 అబద్ధాలు చెప్తూ, పదే పదే అబద్ధాలు చెప్తూ మద్యపానాన్ని నిషేధిస్తాను, మద్యపానాన్ని నిషేధిస్తాను.
మద్యపానాన్ని నిషేధిస్తున్నాం. మరి ఇదేంటయ్యా, టానిక్కా ఇది? జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో ఇదేమన్నా టానిక్కా? మరి ఇది మద్యం కాదా? మరి నిషేధం ఎక్కడా? ఎలక్షన్లకు అడుగుతున్నావు కదా, మరి ఎలక్షన్లకు అడుగుతున్నావు కదా, ఓట్లు అడుగుతున్నావు కదా, మరి ఏ మొహం పెట్టుకుని అడుగుతున్నావు? నువ్వు రాజశేఖర్ రెడ్డి బిడ్డవైతే నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్తున్నా నువ్వు ఇవి ఎందుకు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉంది? అది సమాధానం చెప్పకుండా ఓట్లు అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని నిలయాలి ప్రజలు కూడా. ప్రతి ఆడతల్లిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరన్నా వచ్చి ఓట్లు కానీ అడిగితే మద్యపానం నిషేధం ఎప్పుడు చేసావు, ఎక్కడ చేసావని నిలదీయండి. ఇంత మాట తప్పిన వ్యక్తి, ఇంత మోసకారి వ్యక్తి, పండగ పూట కూడా నీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంది. ఎంతమంది చావులకు కారణం జగన్మోహన్ రెడ్డి నువ్వు. నీ కల్తీ మద్యంతో, నీ పనికిరాని లిక్కర్తో తాగి ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది చచ్చిపోయారు. ఇది ఒక ఎత్తు. అయితే మద్యాన్ని కూడా అతను గుప్పెట్లో పెట్టుకొని అతను ఆడిందే ఆట పాడిందే పాటగా ప్రతిపక్షాలకు మద్యం ద్వారా కూడా ఓడగొట్టాలని ఈరోజు ఎలక్షన్ జరుగుతుంటే వాళ్ళ వైన్ షాపుల్లో, గవర్నమెంట్ వైన్ షాపుల పేరుకి